మిర్చి రైతుల సమస్య ముఖ్యమంత్రి గారు చాలా ప్రత్యక్షంగా మరి ఆయన ఢిల్లీలోనే అది టేకప్ చేయడం జరిగింది దీనికి శాశ్వత పరిష్కారం డెఫినెట్గా ఆ స్పైసెస్లోంచి ఆ మిర్చి బోర్డుని మిర్చిని సపరేట్ చేసి మరి మిర్చి అంటేనే గుంటూరు గుంటూరు కారం మరి మిర్చిని ఒక మిర్చి బోర్డు లాస్ట్ టైం ఎలా అయితే పసుపుకి ఒక సపరేట్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగిందో స్పైసెస్ నుంచి తీసి డెఫినెట్గా ముఖ్యమంత్రి గారు ఈరోజు తలుచుకుంటే ఆయనకున్న విశిష్టతకు డెఫినెట్గా ఇక్కడ కూడా కూటమి ప్రభుత్వమే ఉంది కాబట్టి స్పైసెస్ బోర్డు నుంచి సపరేట్ చేసి మిర్చికి ఒక సపరేట్ బోర్డు ఉంటే ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం ఉంటుంది మంచి మంచి మార్కెటింగ్ ఫెసిలిటీస్ వస్తాయి ఎందుకంటే అరవై స్పైసెస్ ఉన్నప్పుడు ఫోకస్ కష్టం అవుతుంది కాబట్టి డెఫినెట్గా నా ఉద్దేశం కొంతమంది ఎమ్మెల్యేలు కూడా మాట్లాడారు నాతో ఈ అసెంబ్లీ సమావేశాల్లో దీని గురించి మాట్లాడే అవకాశం కూడా మాకు కావాలని తప్పకుండా వారికి అవకాశం ఉంటుంది డెఫినెట్గా శాసనసభలో కూడా ఈ మిర్చు సపరేట్గా మిర్చు బోర్డుకి మేము డిమాండ్ చేస్తామని చెప్పి కూడా కొందరు ఎమ్మెల్యేలు ఆ గుంటూరు ఆ ప్రాంత ఎమ్మెల్యేలు కూడా మాట్లాడటం జరిగింది డెఫినెట్గా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మృత్యు రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని నా విశ్వాసం అంటే అసలు ఎలక్షన్ కూడా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లకుండా ఉండాల్సింది అనుమతి కూడా ఇవ్వలేదు నాకు తెలిసిన ప్రకారం అనుమతి లేని చోటకి మరి వెళ్ళినప్పుడు ఆయనకున్న పర్సనల్ సెక్యూరిటీ ఆయనకున్నారు మిర్చి ఆటలో సెక్యూరిటీ పెట్టలేదు అనేది అభియోగం ఆయన మిర్చి ఆటకే వెళ్ళకూడదు అనుకున్నప్పుడు మిర్చి ఆటలో సెక్యూరిటీ ఎందుకు పెడతారు దీనికే ముందు సెక్యూరిటీ ఉన్నారు ఆల్రెడీ ఆయనకున్న సెక్యూరిటీయే ఎక్కువ సో కాబట్టి ఇంకా సెక్యూరిటీ ఇవ్వలేదు అని బాధపడటం అర్ధరహితం ఎందుకంటే వాళ్ళు తెలుగు భాష మాతృభాష దినోత్సవం కాబట్టి ఎక్కడ పరభాష పదాలు రాకుండా చూసుకుంటున్నాను వారి ప్రతిపాదన గవర్నర్ గారికి వారు ఇచ్చిన ప్రతిపాదన అర్ధరహితము అంటే అర్థము లేనిది అని రహితము అంటే లేనిది అని అర్థము లేని ప్రతిపాదన ఒకటి గవర్నర్ గారికి ఇచ్చారు ఇంట్లో కూర్చోవలసి వచ్చినప్పుడు పబ్లిక్లో జరగకుండా కూర్చోవాలి ఆయన సెక్యూరిటీ ఆయనకు ఉంది కాబట్టి దానికి సంతోషించాలి కాని చోట అదుకుల మనరాదు అని ఒక తెలుగు సామెతని మరి ఆ డిమాండ్ చేసిన ఆ వ్యక్తులు గుర్తుంచుకోవాలి ఒక శాసనసభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను గౌరవిస్తాను కానీ మరి ఆయన ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళటానికి వీలు లేదు పర్మిషన్ ఇవ్వనప్పుడు ఆయన చట్టాన్ని గౌరవిస్తారని పోలీసులు భావిస్తారు తప్ప ఆయన చట్టాలను అతిక్రమించి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతారని అక్కడికి మళ్ళీ ఈ పోలీసులందరినీ కాపలాకి ఆయన కోసం కాపలాకి పెడతారని అయినా ఆయనకి అంత భయం ఉన్నప్పుడు ప్రజల్లో మమేకం అవటానికి ఆయన వెళ్ళినప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా పోలీసు రక్షణ కావాలంటాం ఆయనకి అంత సొంత రక్షణ ఉన్నప్పుడు కూడా మనం అలా మాట్లాడటం ఏమని చెప్తాం కొన్ని కొన్ని పదాలు మనం వాడకూడదు మాజీ ముఖ్యమంత్రి ఎమ్మెల్యే సో కాబట్టి ఒక ఎమ్మెల్యేగా ఆయన గౌరవిస్తూ ఒక మాజీ ముఖ్యమంత్రిగా కూడా ఎన్ని తప్పులు చేసినప్పటికీ ప్రజల శిక్ష విధించేశారు కాబట్టి మాజీ ముఖ్యమంత్రిగా ఇటువంటి అసందర్భమైన అర్థం పద్ధం లేని డిమాండ్లు భవిష్యత్తులో వారు చేయరు అని విశ్వసిస్తూ ఇంతటితో ముగిద్దాం థ్యాంక్ యూ